దివ్యాని కార్ వచ్చి వెళ్ళవా, కార్ వచ్చి వెళ్ళవా? నేను ఒకప్పుడు చెప్పాను కదా వెస్టీజ్ లో కార్ వస్తుందని, ఆ కారు నాకు వచ్చింది, నేను ఈ మంత్ బుక్ చేస్తానని చెప్పి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అందరికీ. Thank you so much winning team, మంచి family members.
Okay, thank you sir. గట్టిగా పిలవండి applause.
Good morning leaders. నా పేరు కలమ్మ మల్లేష్. నేను అల్మాస్గూడ నుంచి వచ్చిన. మా అప్లైన్ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంట్లో పని చేసుకునేదాన్ని. సంధ్య మేడం పరిచయం వల్ల నేను ఇక్కడికి వచ్చిన. ఒక 14 లక్షల కారు 50,000 తీసుకుంటూ మంచి అంటే పెద్ద పెద్ద మీటింగ్లకు పోయినా పెద్ద నాలెడ్జ్ అనేది వస్తుంది మనకి. చిన్న చిన్న మీటింగ్లలో చిన్న నాలెడ్జ్ వస్తుంది. మేము పెద్ద మీటింగ్లకు పోయి ఎఫ్ఆర్ మీటింగ్ పోయి సొంత కారు మళ్ళీ ఎఫ్ఆర్ మీటింగ్ రావాలని డ్రీమ్ చేసి వచ్చిన. మళ్ళీ ఎఫ్ఆర్ మీటింగ్ మా 14 లక్షల కారు తీసుకోవడం జరిగింది. మనం అనుకుంటే చాలు, ఈ బిజినెస్ వెస్టేజ్లో ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు. అనుకొని వెళ్ళండి. అలా కొత్తగా వచ్చిన వాళ్ళు ఏది కావాలంటే అది ఇస్తాడు మనకి. వెస్టేజ్లో మన అప్లై చేయి పట్టుకొని వెళ్ళిపోతుంటే మనకు అన్నీ వస్తాయి. మేము కూడా మిషన్ 9 డేస్లో 1,50,000 ఇన్కమ్ తీసుకుంటూ మా ఒక క్రౌన్ డైరెక్టర్ కావాలనుకుంటున్నా. Thank you wish.
Thank you madam. ఒకసారి గట్టిగా పిలవండి applause.
Good morning, good morning అండి అందరికీ. నా పేరు దీపికా రామగిరి. నేను మల్కాజ్గిరి నుండి వచ్చిన. నేను కూడా కార్ఫండ్ అచీవర్ని అయ్యాను. కాకపోతే ఇక్కడ వచ్చిన ట్విస్ట్ ఏంటంటే, మా సార్ రీసెంట్గా ఒక 2 ఇయర్స్ అయిపోయింది, కొత్త కారు కొనుక్కున్నారు. నేను వెస్టీజ్లో వస్తాను తెలియదు, వెస్టీజ్లో కార్లు వస్తాయని కూడా తెలియదు. ఇప్పుడు ఏమైందంటే, అది కొత్త కారు తను వదలలేము, ఇది కొనలేము అన్నట్టు నేను అంటున్నా. సార్ ఏమంటున్నారంటే, లేదు లేదు, అది ఇచ్చేసి పెద్ద కారు తీసుకుందాం, అది చూపిద్దాం అంటున్నారు. సో అదే నా డ్రీమ్ అనమాట. చాలా పెద్ద కార్ తీసుకొని మంచి, అంటే మా మటుకి మంచి పెద్ద కార్ అంటే ఇంకా పెద్దది అంతే, 8 సీటర్ అనమాట. సో సార్ కూడా డ్రీమ్ చేస్తున్నారు. ఇలాంటి డ్రీమ్స్ ఇక్కడ నెరవేరుతాయని తెలియదు. ఇంతకు ముందు 1 ఇయర్ లోపల ఇంత మంచి డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అని ఇక్కడికి వచ్చినాక అర్థమైంది. లీడర్ ఒకటే, పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్స్. ఖచ్చితంగా నా వల్ల అవుతుంది, నేను చేస్తాను అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా అది అయ్యి తీరుతుంది. ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. అనుకోండి, అయిపోతుంది. Thank you, wish well.
Thank you madam. ఒకసారి గట్టిగా పిలవండి applause madam.
Morning, good morning అండి. నా పేరు జ్యోతి వెంకటేష్. నేను కర్మన్ఘాట్ నుంచి వచ్చాను. సో 1.5 ఇయర్ అవుతుంది. నేను హోమ్ మేకర్గా ఉంటూ పార్ట్ టైమ్గా బిజినెస్ బిల్డ్ చేస్తూ మన వెస్టీజ్ నుంచి 10 లక్షల కార్ తీసుకోవడం జరిగింది. ఒక మంచి ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. సో నా డ్రీమ్ వచ్చేసి మిషన్ 90 డేస్లో crown with 1 lakh income. So మీ అందరికీ ఉంది అవకాశము. మీరు గట్టిగా డ్రీమ్ చేసి మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చినారో అప్లైన్స్ అంటారండి, వాళ్ళని నమ్మండి. ఇంటికి వెళ్ళి పక్కింటోని పై ఇంటోని వాళ్ళ మాట నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్మండి. మీకు ఏవి కావాలో ప్రతి ఒక్కటి మన వెస్టీజ్ నుంచి పొందగలుగుతారు. Thank you wish.
Thank you. ఒకసారి గట్టిగా పిలవండి. Thank you madam.